الرحيم. باب حسن إسلام المرء. قال مالك: أخبرني زيد بن أسلم أن عطاء بن يسار أخبره أن أبا سعيد الخدري أخبره أنه سمع رسول الله صلى الله عليه وسلم يقول: إذا أسلم العبد فحسن إسلامه يكفر الله عنه كل سيئة كان سلفها، وكان بعد ذلك القصاص، الحسنة بعشر أمثالها إلى 700 ضعف، والسيئة بمثلها إلا أن يتجاوز الله عنها. هذا الحديث كما ورد في النسائي. وحديث ثانيا، قال أبو هريرة رضي الله تعالى عنه: إذا أحسن أحدكم، قال رسول الله صلى الله عليه وسلم: إذا أحسن أحدكم إسلامه فكل حسنة يعملها تكتب له بعشر أمثالها إلى 700 ضعف، وكل سيئة يعملها تكتب له بمثلها. وهذا الحديث كما ورد في مسلم. الحديثين يعني قال النبي صلى الله عليه وسلم: الحسن إسلام المرء. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అలైహి స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, సహీ బుఖారీ గ్రంథం నుంచి కితాబుల్ ఈమాన్ హదీస్ నంబర్ 41, 42, రెండు ప్యారలల్, రెండు హదీస్లు ఒకేలా ఉన్నాయి. అందుకే ఒకే రోజు చర్చ చేస్తే బాగుంటుంది. ఇక్కడ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు తఆలా అన్హు వారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఈ హదీస్ విన్నారు. ఇదా అస్లమల్ అబ్దు, ఎవరైనా ఒక వ్యక్తి ఇస్లాం స్వీకరిస్తే, ఎవరైనా ఒక వ్యక్తి ఇస్లాం స్వీకరిస్తే, ఫహసున ఇస్లాముహు, అయితే అందరి ఇస్లాం ఒకటి కాదు, ఇస్లాం ధర్మం ఒకటే, ఇస్లాం ధర్మం ఒకటే, కానీ అందరి ఇస్లాం ఒకటి సమానం కాదు. వాళ్ళు చేసే ఆచరణను బట్టి తరగతులు ఉంటాయి. ఇందులో తరగతులు ఉంటాయి. అదే ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ప్రత్యేకంగా ఈ తరగతుల గురించి వివరిస్తున్నారు. ఎవరైనా ఒక వ్యక్తి పరధర్మం నుంచి, ఏ జాతికి చెందినవాడైనా, ఏ ధర్మానికి చెందినవాడైనా ఇస్లాం స్వీకరించిన తరువాత ఆ వ్యక్తి యొక్క సకల పాపాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన్నించేస్తాడు. మొత్తం పాపాలన్నీ తుడుచుకుపట్టుకుపోతాయి ఇస్లాం స్వీకరిస్తే. ఇస్లాం స్వీకరించిన తరువాత అతడు చేసే ఆచరణను బట్టి అతనికి పుణ్యాలు వస్తాయి. ప్రతి మంచి పనికి ప్రతి మంచి పనికి 10 పుణ్యాలు, ప్రతి మంచి పనికి 10 పుణ్యాలు. ఈ మంచి పనికి 10 పుణ్యాల నుంచి 20, 30, 50, 70, 100, అలాగా 700. సుబ్హానల్లాహ్. ఒక మంచి పనికి 10 నుంచి 700 పుణ్యాల వరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించే అవకాశం ఉంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. ఇది మామూలు విషయం కాదు సోదరులారా. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, మన్ జా బిల్ హసనతి ఫలహు అష్రు అమ్సాలిహా. అయితే హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. రెండు హదీసులు సమానంగా ఇక్కడ కూడా అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, నేను కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఈ విధంగా చెప్తూ ఉంటే విన్నాను, ఇదా హసన అహదుకుం, మీలో ఎవరైనా ఒక వ్యక్తి ఇస్లాము అహదుకుం ఇస్లాముహు ఫకుల్లు హసనతిన్ యఅమలుహా. చూడండి, ఇస్లాం స్వీకరించిన తర్వాత అని మొదటి హదీస్లో వచ్చింది. రెండో హదీస్లో మీలో ఎవరైనా అంటే ఆల్రెడీ ఎవరైతే విశ్వాసులు ఉన్నారో, ముస్లింలు ఉన్నారో వారి గురించి వారు చేసేటువంటి ప్రతి పుణ్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 10 పుణ్యాలు ఇస్తారు. ఆ తర్వాత 10 నుంచి 700 ఇలా సమయమే తిందయఫిన్ వకుల్లు సయ్యతిన్ యఅమలుహా తుక్తబు లహు బిమిస్లిహా. అయితే ఎవరైనా ఒక పాపము చేస్తే 10 పాపాల కింద కాదు లెక్క కట్టేది అల్లాహ్ తాలా. అది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గొప్పతనం. పుణ్యం చేస్తేనేమో అల్లాహ్ తాలా ఒక మంచి పని చేస్తే, ఒక పుణ్యం పని చేస్తే 10 పుణ్యాలు రాస్తున్నాడు. అలాగా 10 నుంచి 700 పుణ్యాల వరకు రాస్తున్నాడు. కానీ దాసుని పైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క కృప ఏంటంటే, ఆయన యొక్క కరుణ ఏంటంటే, ఆయన యొక్క వాత్సల్యం ఏంటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేసిన పాపానికి తగ్గట్టుగానే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పాపం రాస్తున్నాడు. కానీ పాపాన్ని మాత్రం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హెచ్చించి ద్విగుణంగా త్రిగుణంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హెచ్చవేయకుండా కేవలం చేసిన ఒకే ఒక పాపానికి దాని యొక్క పాపాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాస్తున్నారు అని ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు తీసుకొచ్చిన ఈ హదీస్లో హజ్రతే అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు తఆలా అన్హు వారు, అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ఇద్దరి యొక్క హదీస్లో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అయితే ఇస్లాంలో తరగతులు ఉంటాయి, అందరి ఇస్లాం సమానమైంది కాదు. ఒక్కొక్కసారి ఒక వ్యక్తి ఇస్లాం ఈ రోజు ఒకలాగా ఉండొచ్చు, రేపు ఇంకోలాగా ఉండొచ్చు. ఇస్లాం అనేది, విశ్వాసం అనేది తరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, తరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. చూడండి, అల్హమ్దులిల్లాహ్, ఒక మనిషి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని స్మరించే వ్యక్తి ఒక ఆయన ఉంటాడు. ఆయన కేవలం నమాజులే కాదు, నమాజులు అయిపోయిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు, తర్వాత పని చేసుకునేటప్పుడు అల్లాహ్ తాలా స్మరిస్తూ ఉంటాడు. సుబ్హానల్లాహి బిహమ్ది, సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహి బిహమ్ది, సుబ్హానల్లాహిల్ అజీమ్. అదేవిధంగా వివిధ రకాల తస్బీ ఏదైతే ఉందో అది పఠిస్తూ ఉండేవాళ్ళు ఏమి పఠించకుండా చెవులో పాటలు వినేవాళ్ళు సమానమా? సమానమా? కాదు సోదరులారా. చూడండి, నమాజ్ కూడా అంతే. నమాజ్ చదివిన వారందరికీ సమాన పుణ్యం ఎప్పుడూ దొరకదు. ఒక వ్యక్తి ఖచ్చితంగా తూచా తప్పకుండా అన్ని సున్నతులు ఫాలో అవుతాడు నమాజ్లో. ఇషా నమాజ్ అల్హమ్దుల్లాహ్ మనం చేశాము, అల్లా స్వీకరించాలి ఇన్షాల్లా అందరి నమాజ్. కానీ ఇందులో చాలా లోపాలు ఉంటాయి, చాలా లోపాలు ఉంటాయి. కానీ మనకు అర్థం కాదు. అందరితో పాటు చదువుతున్నాం, పోతున్నాం ఇలా అనుకుంటాం. కానీ అసలు హదీసు ప్రకారంగా ఆలోచిస్తే నా నమాజ్, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ నమాజ్ అయితే నేర్పించారో ఆ నమాజ్ నేను చదువుతున్నానా లేదా అని నన్ను నేను ప్రశ్నించుకుంటే సమాధానం ఉంటుంది. ఆ సమాధానం కూడా ఏంటి, నేనే సమాధానం చెప్పుకుంటే రాదు, హదీసు ముందు పెట్టాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నమాజ్ ఎలా ఉండేది అనేది హదీసులో ఉంది. ఆ హదీసు చదివి నేను ఇలాగే చేశాను, నేను చేసిన వజూ ఎలా చేశాను, నేను సున్నత్ ప్రకారంగా వజూ చేశానా, ఇష్టం వచ్చినట్టు వజూ చేశానా? చాలామంది వజూ సరిగ్గా ఉండదు, నమాజ్ సరిగా ఉండదు సోదరులారా. అయితే ఈ లోపాలన్నీ సరిచేసుకోవడానికే ఈ హదీసులు ఈరోజు సోదరులారా. కాబట్టి చూడండి, విశ్వాసం అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక్కొక్క దాసుడికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయన ఇచ్చినట్లుగా ఒక్కొక్క విశ్వాసి యొక్క విశ్వాసం ఆ విధంగా మెరుగైన స్థానంలో ఉంటుంది. ఇస్లాం ఒక్కోసారి పైకి కిందకి తరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీస్ ద్వారా బోధపడేది ఏమిటంటే, ఎలాంటి నిఫాక్ లేకుండా, చూడండి హదీస్లో ఏమొచ్చిందంటే నిఫాక్ లేకుండా, కపటం అనేది రాకుండా, అదేవిధంగా రియా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాదు. రియా వద్దు, ప్రదర్శన బుద్ధి అసలు వద్దు. జనాలు చూస్తున్నారు, జనాలకు చూపించడానికి అనే మాట అస్సలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకు ఇష్టం ఉండదు. కొంతమంది మాత్రం ఇలా రియా చేస్తారు కాబట్టే అల్లాహ్ తాలా ఆ రియా చేసే వారి యొక్క విశ్వాసాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బలహీనమైన విశ్వాసంగా అభివర్ణించాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారేమో ఎవరైతే ప్రదర్శన బుద్ధితో చేసేటువంటి ఆచరణలు ఉంటాయో అవి బలహీనమైన ఆచరణలు అన్నారు. అదే ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు తెలియజేస్తున్నారు, కపటం లేకుండా, కాపట్యం లేకుండా, అదేవిధంగా రియాకారి లేకుండా, ప్రదర్శన బుద్ధి లేకుండా, కేవలం స్వచ్ఛమైన ఇస్లాం, స్వచ్ఛమైన నమాజ్, స్వచ్ఛమైన ఖురాన్ పఠనం, స్వచ్ఛమైన తస్బీ, స్వచ్ఛమైన ఆచరణ కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే. నేను అంత దూరం నుంచి ఇక్కడ నమాజ్కి వచ్చింది నా పరలోకం కోసం నేను వచ్చా, ఎవరి కోసమో కాదు అని నేను భావించినంత వరకు నా నమాజ్ స్వీకరించబడదు సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏదైతే ఒక పుణ్యానికి బదులుగా 10 నుంచి 700 అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్తున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇన్షాల్లా మనందరికీ 10 మాత్రమే కాకుండా 100 లోపు కాకుండా ఇంకా ఎక్కువగా, లేకపోతే మధ్యస్థంగా ఎక్కువ పుణ్యాలు సంపాదించేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. మన నమాజుల్లో మన ఇబాదత్లో ఏదైతే లోపాలు ఉన్నాయో అవి సరి చేసుకొని స్వచ్ఛమైనటువంటి ఇబాదత్ చేసేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిహి అష్హదు అన్ లా ఇలాహా ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.